లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆంధ్రజ్యోతి ఈరోజు ఒక కథనం రాసింది. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అనే సామెత వాడింది. అంటే దాని అర్థం ఏంటంటే, మా వాళ్లే తప్పు చేస్తే బయటికి చెప్పుకుంటే సిగ్గుచేటు అవుతుంది అన్న అర్థంలో ఆ వ్యాఖ్యానం రాసింది. అది ఎందుకు అలా రాసింది? యాక్చువల్గా సిట్టు దర్యాప్తు చేస్తుంది లిక్కర్ స్కామ్ సంబంధించి. ఛత్తీస్గఢ్లోనూ ఢిల్లీలో కూడా లిక్కర్ స్కాములు జరిగాయి. ఈడీ స్వయంగా ఎంటర్ అయ్యి అక్కడ పెద్ద పెద్ద తలకాయలను అరెస్ట్ చేసింది, సంవత్సరాల పాటు జైల్లో ఉంచింది. ఆ తర్వాత అక్కడ స్వయంగా అది రంగంలో దిగి ఆధారాలు సేకరించింది, కోర్టుకు ఛార్జ్ షీట్ స్వయంగా వేసింది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో సిట్టు ఎంతో దర్యాప్తు చేస్తుంది, తన దగ్గర దర్యాప్తు అంశాలన్నీ కూడా ఈడీతో పంచుకుంటుంది, అయినా ఈడీ స్పందించలేదు అని ఆంధ్రజ్యోతి రాసింది. అంటే దాని ఆంధ్రజ్యోతి యొక్క ఉద్దేశం ఏంది? లిక్కర్ స్కామ్ అనేది ఫెయిల్ అయింది, పోయింది. ఇప్పుడు మూడో ఛార్జ్ షీట్ పెట్టగానే అందులో ఏమీ లేదు, డొల్ల అని తేలిపోయింది. దాంతో ఈ ఈ వ్యవహారం అంతా కూడా ఇక్కడ ఉన్న ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం యొక్క అసమర్థత కింద, సిట్టు కింద అసమర్థత కింద వస్తుందని ఇది ఈడీ మీదకు తోసేసి, ఈడీ పట్టించుకోలేదు ఎన్ని ఆధారాలు ఇచ్చినా, ఈడీ వెనక బీజేపీ ఉంటుంది, బీజేపీ ఈడీల మీద తోసేస్తే వీళ్ళకి జరిగే అవమానాన్ని తప్పించుకోవచ్చు అని ఆంధ్రజ్యోతి యొక్క ఉద్దేశం. వాస్తవానికి సిట్టు దర్యాప్తు చేసి అనేక అంశాలని ఈడీతో పంచుకుంటుంది ఎప్పటికప్పుడు, పంచుకుంటున్నప్పుడు కూడా ఈడీ స్పందించలేదు అని ఇప్పుడు రాసింది. కానీ గతంలో ఏం రాసింది ఆంధ్రజ్యోతి? ఈడీ అసలు సిట్టు దగ్గర ఉన్న ఆధారాలు నాకు వెంటనే సమర్పించమని ఈడీ సిట్టుకి లెటర్ రాసింది. ఇక ఈడీలో రంగంలో దిగుతుంది కనుక ఈడీలో రంగ ఈడీ రంగంలోకి దిగిందంటే ఇక్కడున్న పెద్ద తలకాయల్ని వెంట వెంటనే పెద్ద బాసులు మొత్తం అరెస్ట్ చేస్తుందని చెప్పి పెద్ద పెద్ద వార్తలు రాసింది ఆంధ్రజ్యోతి. అంటే ఆ రోజు ఈడీఏ సిట్టును స్వయంగా నీ దగ్గర ఉన్న ఆధారాలు ఉంటే ఈమని అడిగింది అని రాసిన ఆంధ్రజ్యోతి ఈరోజు నిరంతరం సిట్టు విచారణ చేసి ఆ విచారణకు సంబంధించిన అంశాలను ఈడీతో పంచుకుంటున్నప్పటికి కూడా ఈడీ స్పందించలేదు కనుకనే ఇది ఫెయిల్ అయింది అని ఒక రకంగా ఫెయిల్ అయిందని ఒప్పుకున్నట్టే. కానీ అన్ మా ఫెయిల్ అవడానికి కారణం ఇక్కడ సిట్టు కానీ ఇక్కడున్న ప్రభుత్వం కాదు, అక్కడున్న ఈడీ, దాని వెనుకున్న బీజేపీ అని ప్రొజెక్ట్ చేయడం ఆంధ్రజ్యోతి యొక్క ఉద్దేశం. వాస్తవానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అనేది మనీ లాండరింగ్ కేసులకు సంబంధించింది మాత్రం అది ఎంటర్ అవుతుంది. ఏదైనా ఒక కుంభకోణం జరిగినప్పుడు ఆ కుంభకోణంలో మిగతా అంశాలు దాని పరిధిలోకి రావు. దాంట్లో మనీ లాండరింగ్ ఏదైనా జరిగితే, అంటే ఒక చేతుల నుంచి ఇంకో చేతికి డబ్బు ఇదైంది, దాంట్లో అది నల్లధనం అని తెలిస్తే అది ఈడీకి సంబంధించిన కేసు అవుతుంది. ఈ కేసులో ఇంతవరకు కూడా రాజకేశిరెడ్డి మీద రిమాండ్ రిపోర్ట్ వేసేటప్పుడు జడ్జి అడిగిన సిట్టుని అడిగాడు, ఇంతవరకు ఏం స్వాధీనం చేసుకున్నారు మీరంటే మేము ఏమీ చేసుకోలేదని అప్పుడే చెప్పారు. ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. ఈడీ ఇంతవరకు ఎలాంటి సొమ్ము, బంగారం, ఏమి పత్రాలు ఏమీ స్వాధీనం చేసుకోలేదు ఈడీ. సో ఇది కప్పిపుచ్చుకోవడానికి ఈడీ మొన్న పదకొండు కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నామని చెప్పింది.
పదకొండు కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు కోర్టుకు సమర్పించాలి, ఈడీకి సమర్పించాలి. సమర్పిస్తే కదా ఈడీ వెంటనే ఈ పదకొండు కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరివి అని ఎంక్వైరీ చేస్తుంది. ఆ పదకొండు కోట్లు ఎవరైనా కనీసం కోర్టు అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో సిట్టు ఉంది. ఆ పదకొండు కోట్ల రూపాయలు పలానా రెండు వేల ఇరవై నుంచి అక్కడే ఉన్నాయని చెప్తున్న సిట్టు, కానీ అవి రెండు వేల ఇరవై కంటే ముందు ప్రింట్ అయినాయి అండి. అవి ముందు ప్రింట్ అయినవి అయి ఉండాలి, తర్వాత ప్రింట్ అయినవి అయితే అవి నాయి కాదు కదా అని చెప్పి రాజకేశ్ రెడ్డి పిటిషన్ వేస్తే లేదే లేదా అవి తీసుకొచ్చి బ్యాంకులో వేసేసాం అన్నారు. పోనీ ఆ బ్యాంక్ స్లిప్ ఏమంటారా బాబు అంటే లేదా స్లిప్ తీసుకొస్తాను, అరగంట ఆగి తీసుకొస్తానని పోయిన ఈ సిట్టుకి సంబంధించిన అధికారి మళ్ళీ తిరిగే రాలేదు. అంటే ఆ పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించి కోర్టు వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పలేదు, దానికి సంబంధించి ఛార్జ్ షీట్లో ఏ వివరాలు ఇవ్వలేదు. తర్వాత వెంకటేష్ నాయుడు ఐదు కోట్ల రూపాయలు లెక్కిస్తున్న ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఈ వీడియోలో వెంకటేష్ నాయుడు ఐదు కోట్ల రూపాయలు ఇది లిక్కర్ సొమ్మే, ఈ సొమ్మును తీసుకెళ్ళి అతను ఎన్నికల్లో పంచుతానంటున్నాడు, అందుకని మేము దీనికి సంబంధించి తీసామని పేపర్లో మొత్తం ఆ వీడియో అంతా కూడా వేశారు. తర్వాత వెంకటేష్ నాయుడు భార్య కోర్టులో పిటిషన్ వేసి మా ఆయన ఫోన్లో ఉన్న విషయాలు ఏమన్నా ఉంటే ఈ కోర్టుకి ఇవ్వాలి కానీ పత్రికలకు ఇస్తున్నారని వీళ్ళు, అలా ఇవ్వద్దని వీళ్ళని ఆదేశించండి అని చెప్పి ఆయన జడ్జిని అడిగింది. జడ్జి వీళ్ళని అడిగాడు, ఏమయ్యా దాంట్లో ఉన్న ఆధారాలు ఉంటే మీరు పత్రికలకి ఎందుకు ఇస్తున్నారు, మాకు ఇవ్వాలి కానీ అంటే మేము రామరామ అసలు ఆ వీడియో మేము ఇవ్వలేదు పత్రికలకి, అసలు అతని ఫోన్లో మేము అన్లాక్ చేయలేదండి. అంటే ఈడీ దీంట్లో మనీకి సంబంధించి రెండు అంశాలు మాత్రం పత్రికలో వచ్చాయి. ఒకటి పదకొండు కోట్ల రూపాయలు, రెండోది వెంకటేష్ నాయుడు లెక్కించిన డబ్బు. వెంకటేష్ నాయుడు లెక్కించిన డబ్బు ఏమో అసలు అది మేము ఇచ్చింది కాదు ఆ వీడియో అన్నారు ఈ సిట్టు వాళ్ళు. ఈ పదకొండు కోట్ల రూపాయలేమో మేము బ్యాంకులో వేసామని చెప్పి బ్యాంక్ స్లిప్ కూడా వాళ్ళు తెచ్చి చూపించలేదు. ఎక్కడా కూడా పదకొండు కోట్ల రూపాయల డబ్బుకు సంబంధించి ఒక పిక్చర్ కూడా లేదు. సో మనీ లాండరింగ్కి సంబంధించిన అంశాలు లేనప్పుడు వీళ్ళు ఈడీతో ఏ ఏ సమాచారం పంచుకున్నారంటుంది ఆంధ్రజ్యోతి. వీళ్ళు ఈడీతో ఒక సమాచారం పంచుకోవాలంటే మనీ లాండరింగ్కి సంబంధించి ఇదిగో ఇది జరిగింది, ఈ డబ్బు ఇక్కడికి వెళ్ళింది, ఈ డబ్బు ఇక్కడికి వెళ్ళింది, నేను ఈ అకౌంట్లో స్వాధీనం చేసుకున్నాం అని ఈడీకి ఇవ్వాలి. అలాంటిదేమీ లేదు. కానీ అలాంటిది ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఛార్జ్షీట్ దాఖలు చేసేసి అందులో ఇరవై ఒక్క అంశాలు తప్పులు తడగ్గా ఉన్నాయని చెప్పి ఏసీబీ కోర్టే అడిగితే ఆ అంశాలను వీళ్ళు సరి చేసుకోకుండా ఈడీతో ఈడీతో వీళ్ళు ఎలాంటి సమాచారం పంచుకున్నారు? మనీ లాండరింగ్కి సంబంధించిన సమాచారం ఏది లేనప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది, ఎలా ఎంటర్ అవుతుంది? కానీ మొత్తం ఇది ఈడీ మీద, దాని వెనుకున్న బీజేపీ మీద తోసేసి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీని, ఇక్కడున్న సిట్టుని కాపాడాలనేది ఆంధ్రజ్యోతి ఉద్దేశం. ఫైనల్గా అసలు ఈ లిక్కర్ స్కామ్ అనేది ఫెయిల్ అయిందని ఆంధ్రజ్యోతి ఒప్పుకున్నట్టు అయింది.